దావీదు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రార్థనకు జవాబు వెను వెంటనే వస్తా ఉన్నది. కాబట్టి అన్నాడు, నా జీవితకాలం అంతా నేను యెహోవాకు మొరపెడతానన్నాడు. మనం చూసుకున్నట్లయితే దావీదు గురించి చాలా సార్లు మనం ప్రతి వారం నేర్చుకుంటూనే ఉంటాం. ఎన్నిసార్లు చెప్పుకున్నా తరగనటువంటి భక్తి జీవితానికి అనుకూలమైనటువంటి సుగుణాలన్నీ కలిగిన వాడు కాబట్టి దావీదు గురించి చెప్పుకోకుండా మనం ఉండలేం. ఈయన ఒకడే దొరికాడండి మీకు అంటే కాదు, కానీ ఉత్తర ప్రత్యుత్తరములుగా మనం చదువుకుంటున్నాం కాబట్టి ఈయన గురించి మనం ప్రస్తావించుకుంటా ఉన్నాం. బాల్య దినము నుండి తన యొక్క ముగింపు అనగా మట్టిలోకి చేరేంత వరకు కూడా దేవునికి ఇష్టడిగా బ్రతికి దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని తన భక్తి జీవితాన్ని కట్టుకుంటూ ప్రార్థన పరుడుగా ఉంటూ ఏమంటే ఆత్మీయమైన పాటలు పాడుతూ చక్కగా దేవుణ్ణి ఆరాధిస్తూ స్తుతిస్తూ వాక్యమును ధ్యానిస్తూ తన ఆత్మీయ జీవితాన్ని చక్కగా కట్టుకుంటూ అనేక మందికి మాదిరిగా జీవిస్తూ అనేక మందిని పురుకొల్పుతూ చక్కగా ఏమంటే ఈనాడు అందరికీ క్రైస్తవ సమాజానికి, సార్వత్రిక సంఘానికి, మన పితృ మన యొక్క ఆది అపోస్తులకే కాదు, ఆదిమ సంఘానికే కాదు, నేటి సార్వత్రిక సంఘానికే కాదు, ఒక మాదిరికరమైనటువంటి క్రైస్తవ జీవితానికి, ఆత్మీయ జీవితానికి అనుకూలమైనటువంటి సుగుణాలు కలిగినటువంటి వ్యక్తి దావీదు. దేవునికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. అటువంటి దావీదు ఎప్పుడు మనం జ్ఞాపకం చేసుకుంటామంటే, అయ్యా నేను నీకు ప్రార్థన చేస్తా ఉన్నాను, నిన్ను ధ్యానిస్తా ఉన్నాను, నీ కొరకే వేచి ఉన్నాను, నువ్వు తప్ప నాకు వేరే ఏమంటే ఆధారము లేదు, నీవే నా స్వాస్థ్య భాగానివి, నీవే నా పానీయ భాగానివి, నీ వాక్యమునందు నా అడుగులు స్థిరపరచుకున్నాను, నీ వాక్యమును నా పాదములకు దీపముగా చేసుకున్నాను, బాధ కలిగినప్పుడు నీ వాక్యమే నాకు నెమ్మదిస్తా ఉన్నది, నా ఇంటికి దీపం నీవే ప్రభువా, నా కంటికి వెలుగు నీవే ప్రభువా అనుకుంటూ నిత్యము కూడా ప్రభు మీద ఆధారపడుతూ ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్యపు వెలుగులో తన జీవితాన్ని అద్భుతంగా కట్టుకున్నటువంటి వ్యక్తి దావీదు. దేవునికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. మనమందరం కూడా దావీదు వలె ఉండాలని ప్రతి వారం కూడా దావీదు గురించి కొన్ని మాటలు మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే దావీదు వలె ఉండాలంటే, దావీదు దేవుని మెచ్చినటువంటి దేవుడు మెచ్చినటువంటి సుగుణాలు కలిగినటువంటి వాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి నేటి సంఘం కూడా దేవుడు మెచ్చినటువంటి సంఘముగా ఉండాలి. నామకార్థమైన సంఘంగా కాదండి. నా మాట మీకు ఆలకించండి, శ్రద్ధగా ఆలకించండి. నామకార్థమైన సంఘంగా కాదు, నిజమైన సంఘముగా, క్రీస్తు రక్తములో నుంచి పుట్టుకొచ్చినటువంటి ఆయన రక్తపు రుధిర దారుల్లోంచి పుట్టుకొచ్చినటువంటి సంఘముగా, ఆయన మాట వినే సంఘముగా, ఆయన మీద ఆధారపడే సంఘముగా, ఒక ప్రశస్తమైనటువంటి ప్రతిష్ఠితమైనటువంటి సమర్పణ కలిగినటువంటి సంఘముగా ఈ సంఘము ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి దావీదు గురించి మొట్టమొదటి మీకు తెలియజేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ దావీదు అంటూ ఉన్నాడు, యెహోవా నా మొర నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను, కావున జీవితకాలం అంతయు నేను ఆయనకు మొరపెట్టుదును. ఎందుకు మొరపెడతా ఉన్నాడంటే, మరణ బంధకములు చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలను నన్ను పట్టుకుని ఉండెను, శ్రమయు దుఃఖము నాకు కలిగెను. అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమును విడిపింపమని యెహోవా నామమును బట్టి నేను ప్రార్థన చేశాను. దేవునికి స్తోత్ర.
గట్టిగా హల్లెలూయా. మరణము, పాతాళము, అట్లాగే ఏమంటే శ్రమ ఇతను చుట్టుకొని ఉన్నాయంట. ఆ శ్రమ, ఆ పాతాళము, ఆ మరణము, ఆ వేదన ఏమండి దావీదును చుట్టుకున్నప్పుడు దావీదుకు ఒకే ఒక ఆశ ఏంటంటే, దావీదుకున్నది ఒక ఆశ ఏంటంటే ఏదైనా సరే ప్రభు పాదం దగ్గరికి వెళ్ళిపోవాలి, ఏదైనా ప్రభువును ప్రార్థించాలి. శ్రమ, వేదన, దుఃఖమా, మరణమా, రోగమా, పరిస్థితుల వాటి యొక్క ప్రభావమా, ఏదైనా సరే ప్రార్థన చేస్తే వాటి నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడు అనేటువంటి ఖచ్చితమైనటువంటి ప్రార్థన దావీదు మనకు నేర్పిస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. మనం ఒక్కొక్కసారి మరణము, మనం ఒక్కొక్కసారి వేదనలు, మనం ఒక్కొక్కసారి శ్రమలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అటువంటి సందర్భంలో మనం ఏం చేయాలంటే ఆయనకు మొరపెట్టాలి. ఎవరైనా నీ సృష్టికర్త, ఎవరైనా నీ దేవుడు, ఎవరైనా నీ పోషకుడు, ఎవరైనా నీకు క్షేమమును చేకూర్చేవాడు, ఎవరైనా నిన్ను ఆదుకునేవాడు, ఎవరైనా నీ పక్షంగా ఉన్నవాడు, ఎవరైనా నీ కన్న తండ్రి, ఎవరైనా నీకు రక్షణ ఇచ్చేవాడు, ఎవరైనా నీకు నిత్య జీవమును అనుగ్రహించేవాడు, ఎవరైనా కంటి కనుపాప వలె నిన్ను అనుక్షణము కూడా కాచి కాపాడే దేవుడు. దేవునికి స్తోత్రం. అటువంటి ఆయనకు, నేను ఆయనకు అని చెప్పి దావీదు అంటూ ఉన్నాడు, నేను ఆయనకు మొరపెట్టుదును. ఎందుకు అంటే మొరపెడితే విడిపించగల దేవుడు. దేవునికి స్తోత్రం. నీ కుటుంబంలో గతించినటువంటి పది మాసములు కూడా ఏదైతే నువ్వు బాధ బాధపడుతున్నావో, దేని కొరకు విమోచించాలని నువ్వు ఆశపడుతున్నావో, ఏ విమోచన కొరకు నువ్వు ఎదురు చూస్తా ఉన్నావో, దాని కొరకు నువ్వు ప్రార్థన చేయగలిగితే అది ఎటువంటి సమస్య అయినా, అది ఎటువంటి బాధ అయినా, అది ఎటువంటి శ్రమ అయినా, అది ఎంత నిన్ను అణగదొరుకుతూ ఉన్న ప్రభువుకు ప్రార్థన చేయగలిగితే విడిపించేవాడు. అందుకనే దావీదు అంటాడు, ఆయన నా విమోచకుడు అంటాడు. దేనికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. ఆయన నిన్ను విమోచించేవాడు. కాబట్టి విమోచకుడికి నువ్వేం చేయాలి? విజ్ఞాపన చేయాలి. విమోచకుడు నువ్వేం చేయాలి? విన్నప నీ విమోచకుడికి నీ యొక్క విజ్ఞాపన ఏం చేయాలి? విన్నవించుకోవాలి. విమోచకుడికి ప్రార్థన చేయాలి. ఆయన ఏం చేస్తాడంటే మరణము నుంచి, శ్రమ నుంచి, వేదన నుంచి, పాతాళము నుంచి నిన్ను తప్పించి నీకు క్షేమమును చేకూరుస్తాడు. దేవునికి స్తోత్రం. గతించిన వారం మనం నేర్చుకునేటువంటి పాఠం ఇది. ఇంకేమన్నాడు? నేను అలా ప్రార్థన చేస్తే మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. దేవునికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. దేని నుంచి కాచి కాపాడాడంట? మరణము నుండి. నా వైపు చూడాలి. దేని నుంచి కాచి కాపాడాడంట? మరణము నుండి, కన్నీళ్ళ నుండి, ఇంకా జారి పడిపోకుండా పాదముల నుండి ఏం చేశాడంట? తప్పించాడు. దేవునికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. అంటే దావీదు జీవితంలో అనేకమైనటువంటి శ్రమలు ఎదురైన ప్రతి శ్రమకు దేవుని యొద్దకే వెళ్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మనుషుల మీద ఆధారపడలేదు. మన జీవితంలో, క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో, మన యొక్క విశ్వాస ప్రయాణంలో ఎన్ని శ్రమలు వచ్చినా మనం ఎవరి మీద ఆధారపడాలి? దేవుని మీద ఆధారపడాలి. కలిగినటువంటి శ్రమకు మనం ఎవరితో చెప్పుకోవాలి? దేవునితోనే చెప్పుకోవాలి. ఎందుకనగా మనుషులు నీ కష్టాన్ని కదల్చలేరు, మనుషులు నీ శ్రమను తీర్చలేరు, మనుషులు నీ జీవితాన్ని బాగు చేయలేరు, మనుషులు నీకు ప్రతిఫలాన్ని ఇవ్వలేరు, మనుషులు నిన్ను విడిపించలేరు. కాబట్టి విమోచకుడైనటువంటి యేసయ్యకు నువ్వు ప్రార్థన చేయగలిగితే ఆయన నిన్ను విమోచించగలడు. ఎక్కడి నుంచి అంటే మరణము నుంచి, నువ్వు పడుతున్నటువంటి ఆ కష్టము, ఆ కన్నీళ్ళ నుంచి, కడగల నుంచి, వేదనల నుంచి, శోధనల నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి, పరిస్థితుల యొక్క ప్రభావం నుంచి, ఏమంటే శత్రు యొక్క ఉరు నుండి, వీటన్నిటి నుంచి ప్రభువు తప్పించగల సమర్థుడై ఉన్నాడు. అందుకని అన్నాడు మరణం నుండి, కన్నీళ్ళ నుండి. మన జీవితంలో చూడండి, ఒక్కొక్కసారి కన్నీళ్లు వస్తా ఉంటాయి, ఎక్కువ కన్ని కన్నీళ్లు విడుస్తూ ఉంటాం. ఎప్పుడు అంటే బాగా భారంతో హృదయం మునిగిపోయినప్పుడు, పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు, ఒక్కొక్కసారి హృదయం విరిగి నలిగిపోతున్నప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాం? ఏడుస్తూ ఉంటాం. అందరికీ కనబ కనబడకుండా ఒక్కొక్కసారి మూలపడి ఏడుస్తూ ఉంటాం. ఏమంటే చాలా మంది ఏడుపు ఎలా ఉంటుందంటే అందరిలో ఏడవలేరు, చాటుమాటుగా ఏడుస్తూ ఉంటారు. తమకు కలిగినటువంటి బాధను బట్టి, తమకు కలిగినటువంటి హృదయ వేదనను బట్టి చాటుగా ఏడుస్తూ ఉంటారు. నువ్వు చాటుగా ఏడ్చిన దేవుడు చూస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకని చాటుగా గుహల్లో పడి, మోకాళ్ళ మీద పడి, ఉపవాసాలుండి కన్నీరు కారుస్తూ దావీదు ప్రార్థన చేస్తూ ఉన్న అరణ్యములో ఎక్కువ ప్రార్థన చేశాడు. అట్లాగే తన యొక్క రాజ్యము రాజ్యము పట్టాభిషేకం పొందుకున్న తర్వాత మరీ ఎక్కువగా రాజ్యమును అనుగ్రహించిన మరీ ఎక్కువగా ప్రార్థన చేశాడు. తన శ్రమలో ప్రార్థన చేశాడు. ఏమంటే తన యొక్క సంతోషంలో ప్రార్థన చేశాడు, తన సుఖంలో ప్రార్థన చేశాడు. శత్రు భయంతో, మరణ భయంతో, వేదనతో ఉన్నప్పుడు ప్రార్థన చేశాడు. మరణం నుండి దేవుడు తప్పించాడంట. ఏమంటే కన్నీళ్ళ నుంచి కన్నీళ్లు జారి పడకుండా దేవుడు కాపాడాడంట. అట్లాగే జారి పడిపోకుండా పాదములను ఏ ఊబిలో, ఏ జిగటగల ఊబిలో పడిపోకుండా, ఏ పాపములో పడిపోకుండా, ఆత్మీయ జీవితం నుంచి అమాంతంగా కిందకి పడిపోకుండా దావీదు యొక్క పాదములను దేవుడు కాచి కాపాడి స్థిరమైనటువంటి బండ మీద దావీదు యొక్క పాదాలను దేవుడు నిలిపాడంట. అందుకనే జారి పడకుండా పాదములను అనగా పాపములో పడిపోకుండా, చిక్కుల్లో పడిపోకుండా, సులువుగా చిక్కులు పెట్టే పాపములో పడిపోకుండా, లోకములో పడిపోకుండా, నేత్రాశలో పడిపోకుండా, జీవపు డమ్మములో పడిపోకుండా, గర్భపు హృదయములో పడిపోకుండా, ఏమంటే ఇలాగ అనేక విషయాలలో జారి పడిపోకుండా తన పాదములను దేవుడు తప్పించాడంట. దేవునికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. కాబట్టి ఎందుకు తప్పించబడ్డాడు, ఎందుకు విమోచించబడ్డాడు అని ఆలోచన చేయగలిగితే ఎక్కువగా ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం. తనంటా ఉంటాడు, నా జీవిత కాలం అంతా నేను యెహోవాకు మొరపెట్టుదును. దేవునికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. మీరు అలా మొరపెట్టగలిగితే దేవుడు ప్రతి పరిస్థితి నుంచి తప్పించగలడు. తొమ్మిదో మాట చూడండి, సజీవులున్న దేశంలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. సజీవులున్న దేశంలో ఏమన్నాడండి? ఎప్పుడో మరణించాలి, కానీ నీవు నాకు ఆయుష్నిచ్చావు, ఆరోగ్యంనిచ్చావు. మొట్టమొదటిగా చదువుకున్నాం కదండి, దేని నుంచి? మరణం నుంచి, ఏమండి పాతాల బంధకముల నుంచి, పాతాల వేదన నుంచి, అట్లాగే శ్రమ నుంచి నన్ను తప్పించావన్నాడు కదండి. మళ్ళా కిందకు వచ్చిన తర్వాత ఏమన్నాడు? మరణం నుండి, కన్నీళ్ళ నుండి జారి పడకుండా పాదములను తప్పించావన్నాడు కదా. అందుకని నేను సజీవంగా ఉన్నానయ్యా, నువ్వు నన్ను బ్రతికించావు కాబట్టి, నీవు నన్ను విమోచించావు కాబట్టి ఖడ్గం ఖడ్గం యొక్క బారి నుండి, అలాగే మరణం యొక్క బారి నుండి, అలాగే వేదన బారి నుండి, శ్రమల భారము నుండి, ఏమంటే మనోదుఖము నుండి నీవు నన్ను తప్పించావు కాబట్టి నేటికి ఎలా ఉన్నానంట? నేను సజీవులున్న దేశంలో ఉన్నాను. దేవునికి స్తోత్రం.
నేను మృతుల లోకములో లేను, నేను మరణించలేదు. సమాధిలో నుంచి నా ప్రాణమును విమోచించావు, ఖడ్గము నుంచి నా ప్రాణమును విమోచించావు, రోగ సైమించి నా ప్రాణమును విమోచించావు, శత్రు భయం నుంచి నా ప్రాణమును విమోచించావు. ఇదిగో అరణ్యములో ఉంటుండగా క్రూర మృగాల యొక్క భయం నుండి నన్ను విమోచించావు, గుహలో ఉంటుండగా ఒంటరిగా ఉంటుండగా నీవే నాకు కాపుదలిచ్చి నన్ను నీవు బ్రతికించావు. కాబట్టి సజీవులు ఉన్నటువంటి దేశములో నేను ఆ సజీవుల దేశంలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. దేవునికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. నేను ఇప్పుడు ఎక్కడున్నాను? సజీవులున్న దేశంలో ఉన్నాను. మునుపు మరణం చేత, ఏమంటే శ్రమ చేత, వేదన చేత ఉన్నాను. నేను ప్రార్థన చేశాను. ఇప్పుడు సజీవులు ఉన్నటువంటి దేశంలో నన్ను ఉంచు. మృతుల లోకములోకి, పాతాళ యొక్క ఆధీనంలోకి, మట్టిలోకి నేను చేరిపోలేదు. సమాధిలోకి నా ప్రాణం వెళ్ళలేదు. వెళ్ళిపోతుందేమో అనుకున్నాను. నీకు మొరపెట్టగా నీవు నన్ను విడిపించావు. నీ కుటుంబ పరిస్థితి అంతే. దిగులు చెందవలసినటువంటి, ఏమంటే వేదన చెందవలసినటువంటి భయం ఏమీ లేదు. దేవునికి స్తోత్రం. నీ విమోచకుడు సజీవుడు, నీ విమోచకుడు బలవంతుడు. నువ్వు మొరపెట్టే దేవుడు నిన్ను విమోచించగల సమర్థుడైన సర్వశక్తిమంతుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. దేవునికి స్తోత్రం. ఆయనకు సమస్తమును కూడా సాధ్యమే. అటువంటి దేవునికి, సాధ్యమైన దేవునికి అసాధ్యమైన అసాధ్యం అనుకుంటున్నటువంటి దావీదు ప్రార్థన చేయగా దేవుడు తన అసాధ్యమైన దానిని సాధ్యం చేసి మరణం నుంచి తప్పించి, కన్నీళ్ళ నుంచి తప్పించి, వేదన నుంచి తప్పించి, పాతాళ వశము కాకుండా తప్పించి, సజీవుల దేశంలో ఆయన సన్నిధిని కాలము గడిపే అమూల్యమైనటువంటి జీవితాన్ని దావీదుకు దేవుడు అనుగ్రహి దావీదుకు దేవుడు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు ఏమన్నాడు?